హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ నా మనసే నీదే ఎపిసోడ్ నైన్టీన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. హ్మ్. అలా తిరిగిన వాళ్ళందరినీ కూడా ఏమనకే, తిరిగితే తిరిగారులే నాకేంటి అని ఊరుకో, సరేనా? సరే, వాడొక్కడు నా వెంట నాకు తెలియకుండా తిరిగితేనే మీరు ఇన్ని అంటున్నారు నన్ను. మరి మిమ్మల్ని ఏమనాలి నేను చెప్పండి అంది. నన్నెందుకంటావ్? ఏమంటావే? అన్నాడు సుమిత్. మీరు చేసే పనులకి. నేనేం పనులు చేస్తున్నానో నీకు తెలుసా? నాకేంటి, ఊరందరికీ తెలుసు మీరు చేసే పనులు. హ్మ్. అయితే ఇప్పుడు ఏమంటావే? ఏమనను. నేను షాపింగ్కి వెళ్తాను అంటున్నాను అత్తయ్యగారితో. ఏ, నీ మొగుడితో వెళ్ళడానికి నీకంత నామోషీగా ఉందా? అలా ఏం లేదు. మీరే మీ ఆస్తిని చూసి నేను మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాను అన్నారు కదా! అందుకే నావి నేను కొనుక్కోగలను వెళ్ళి, మీరు రావాల్సిన అవసరం లేదు అంది మౌని. మౌని మాటలకి సుమిత్కి కోపం వచ్చి మౌని దగ్గరికి స్పీడ్గా వచ్చి ఆమెని వాల్కి ఆనించి ఆమె భుజాన్ని గట్టిగా పట్టుకొని ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావ్? అన్నాడు. నేను మీరు అన్నవే కదా అన్నాను అంది మౌని. అసలు నువ్వే కరెక్ట్గా ఉండుంటే నాకింత పెంట ఎందుకుండేదే? అయినా నీ మొగుడు పెళ్ళాన్ని షాపింగ్కి తీసుకువెళ్ళలేనంత పనికి మాలిన వాడు కాదు. అవసరమైతే షాపింగ్నే కాదు ఆ షాపింగ్ మాల్స్ అన్నిటినీ కొనే అంత సత్తా ఉన్నోడు. కాబట్టి నువ్వు అన్ని దిక్కుమాలిన మాటలు మాట్లాడకుండా ఈవినింగ్ రెడీ అయి ఉంటే నేను వచ్చి నిన్ను తీసుకువెళ్తాను. సరేనా? అప్పటి వరకు నన్ను నీ అడ్డమైన మాటలతో విసిగించకుండా ఉండు. సరేనా అని మౌనిని వదిలి జిమ్ రూమ్లో తేలి బాక్సింగ్ బ్యాగ్కి పంచ్లు ఇస్తూ ఉన్నాడు. సుమిత్ వదిలాక మౌని భుజం పట్టుకొని అమ్మో ఎంత గట్టిగా పట్టుకున్నారో నొప్పిగా ఉంది అనుకుంటూ కిందికి వెళ్ళింది సుమిత్ కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి అని. సుమిత్ జిమ్ కంప్లీట్ చేసుకొని ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి రెడీ అయి కిందికి వచ్చాడు. అతడు వచ్చేసరికి మౌని అన్నీ డే డైనింగ్ టేబుల్ మీద సర్ది పెట్టింది. రామ్ గారు బ్రేక్ఫాస్ట్ చేద్దురుగాని రండి. హ్మ్. వస్తున్నా టూ మినిట్స్ అంటూ అతడి ఫోన్ చూసుకుంటూ డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాడు. అతడికి వడ్డించి మౌని వాటర్ గ్లాస్లో పోస్తూ ఉంటే నువ్వు కూడా తినవే అన్నాడు సుమిత్.
నాకిప్పుడు వద్దు రామ్ గారు, తర్వాత తింటాను అనేసరికి సుమిత్ చూసిన చూపుకి ఆమె మాటలు అక్కడితో ఆపేసి సైలెంట్గా ఆమె కూడా కూర్చొని వడ్డించుకుంది. ఇక ఇద్దరూ తిన్నాక హాల్లోకి వచ్చి, ఓయ్ నేను ఆఫీస్కి వెళ్తున్నా, ఏదైనా అవసరమైతే నాకు కాల్ చేయి, బాయ్ అని సుమిత్ ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు. సుమిత్ వెళ్ళాక మౌని అలానే హాల్లో కూర్చుంది. ఇక అయితే సుమిత్ ఇంటి ముందు కారులో ఉన్న విశాల్ సుమిత్ కార్ బయటికి వెళ్ళడం చూసి సైడ్ స్మైల్ చేస్తూ గేట్ దగ్గరికి అతడి కారులో వచ్చి వాచ్మ్యాన్ వైపు చూశాడు. వాచ్మెన్ కొత్త వ్యక్తి ఎవరో తెలియక, ఎవరు సార్ మీరు, ఏం కావాలి అని అడిగాడు. నేను మీ మేడం వాళ్ళ ఫ్యామిలీ, తనని చూడ్డానికి వచ్చాను అని చెప్పాడు విశాల్. అతడికి కూడా సుమిత్కి కొత్తగా పెళ్లి జరిగింది అని తెలుసు కాబట్టి మౌని బంధువులని ఓకే సార్ లోపలికి వెళ్ళండి అని గేట్ ఓపెన్ చేశాడు. విశాల్ ఇక అతడి కారు లోపలికి తీసుకువెళ్ళి అక్కడి నుండి సైలెంట్గా ఇంట్లోకి వెళ్ళాడు. అతడు చుట్టూ చూస్తూ మౌని ఎక్కడ ఉందో అని వెతుకుతూ పైన ఉన్న రూమ్ దగ్గరికి వెళ్దామని చూశాడు. కానీ కిచెన్లో ఏదో సౌండ్ రావడంతో అటువైపుగా నడిచాడు. కానీ అంతలోనే మౌనినే బయటికి వచ్చింది. చాలా రోజుల తర్వాత మౌనిని చూసిన విశాల్ కోరిక నిండిన కళ్ళతో ఆమెను చూస్తూ ఉన్నాడు. పైగా ఆమె చీరలో ఉండడం వల్ల హా ఇది చీరలో ఇంకా నన్ను రెచ్చగొడుతుంది కదా అని అనుకున్నాడు. ఎవరో హాల్లో ఉన్నట్టు అనిపించి మౌని చుట్టూ చూసేసరికి అక్కడే సోఫా దగ్గర నిలబడి విశాల్ తననే చూస్తూ ఉన్నాడు. అతడిని చూడగానే మౌనికి ఒక్కసారిగా భయం వేసింది. పైగా సుమిత్ కూడా ఇంట్లో లేడు. ఈ టైంలో వీడెందుకు ఇక్కడికి వచ్చాడు అని టెన్షన్ పడుతూ ఉంది. అప్పుడే మౌని అని బయట నుండి సుమిత్ వాయిస్ వినబడింది. మౌని విశాల్ బయటకి చూసేసరికి సుమిత్ ఇంట్లోకి వస్తూ కనిపించాడు. సుమిత్ని చూసి మౌని రిలాక్స్గా ఫీల్ అయితే విశాల్ మాత్రం పిడికిలి బిగించి, హా వీడు బయటికి వెళ్ళాడు కదా, మళ్ళీ ఎందుకు వచ్చాడు, దీన్ని భయపెట్టే మంచి ఛాన్స్ మిస్ చేశాడు అని కోపంగా అనుకున్నాడు. సుమిత్ ఇంట్లోకి వచ్చి అక్కడ ఉన్న విశాల్ని చూసి గుర్తుపట్టి ఏం తెలియనట్టు, మౌని ఎవరు అతను అని అడిగాడు. మౌని ఏం ఆన్సర్ ఇవ్వకపోవడంతో విశాల్నే, నేను మౌని బావని, మీకు పెళ్లి జరిగినప్పుడు నేను ఊర్లో లేను, అందుకే ఒకసారి మౌనిని చూసి వెళ్దామని వచ్చాను అన్నాడు. ఓహ్ ఓకే అని సుమిత్ మౌని దగ్గరికి వెళ్ళి, ఏంటే నిలబడే మాట్లాడుతున్నావు మీ చుట్టాలతో, ఇలా కూర్చో అని మౌని భుజం చుట్టూ చేయి వేసి తనను తీసుకెళ్లి సోఫాలో కూర్చోబెట్టి అతడు కూడా కూర్చున్నాడు ఆమెను అలాగే దగ్గరగా పట్టుకొని. అది చూసిన విశాల్ కుతకుతా ఉడికిపోయాడు.
హో మీరు ఇంకా అలానే నిలబడున్నారేంటి, కూర్చోండి అన్నాడు సుమిత్ కాలు మీద కాలు వేసుకొని. ఓకే అని విశాల్ వాళ్ళ ఎదురుగా సోఫాలో కూర్చున్నాడు కానీ అతడి చూపంతా మౌని మీదే ఉంది. అది గమనించిన సుమిత్ మౌని మన రూమ్లో ఓ ఇంపార్టెంట్ ఫైల్ మర్చిపోయాను, ఒకసారి వెళ్ళి తీసుకురావా అన్నాడు. అలాగే అండి అని మౌని తమ రూమ్కి వెళ్ళింది ఫైల్ తీసుకురావడానికి. ఇక సుమిత్ విశాల్ని చూసి మీరెందుకు వచ్చారో తెలుసుకోవచ్చా అని అడిగాడు. నేను మౌని ఎలా ఉందో చూడాలని వచ్చాను అంతే, ఇక నేను వెళ్తాను అన్నాడు. ఓకే అన్నాడు సుమిత్. వెళ్తాను అన్నాడు కానీ మౌని మళ్ళీ ఎప్పుడు కిందికి వస్తుందా అని చూస్తూ ఉన్నాడు. కానీ మౌని ఎంతసేపు అయినా కూడా కిందికి రాకపోయేసరికి ఇక విశాల్ లేచి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అసహనంగా. అది చూసిన సుమిత్ వీడిప్పుడు నేను రాకపోతే ఏం చేసేవాడో, వాడి చూపులే చాలా చండాలంగా ఉన్నాయి అని అనుకున్నాడు. మౌని పైనుండే రామ్ గారు రూమ్లో ఎక్కడా లేదండి ఫైల్ అంది. డెస్క్లో ఉంటుంది చూడవే అన్నాడు సుమిత్. అవునా ఒక నిమిషం అని మళ్ళీ రూమ్లోకి వెళ్ళి చూసి ఫైల్ దొరకడంతో అది తీసుకొని కిందికి వచ్చింది మౌని. ఇదిగోండి రామ్ గారు తీసుకోండి అంది. సుమిత్ ఆ ఫైల్ అందుకొని ఏంటే ఇంట్లోకి ఎవరెవరు వస్తున్నారో చూసుకోవా అన్నాడు. నేను కిచెన్లో ఉన్నాను రామ్ గారు, చూసుకోలేదు నేను అతడు వచ్చింది. వాడు ఇంకోసారి నా ఇంట్లో కనబడితే వాడిని ఏమనను, నీకు తన్నులు పడతాయి చెప్తున్నా. వాడు వస్తే కూడా మీరు నన్నే అంటున్నారా? అసలు వాడు వచ్చిందే నువ్వున్నావని కదే, వాడి చూపు నీ మీద పడకూడదు. నా ఇంట్లో ఇంకోసారి వాడు కనిపిస్తే వాడిని అక్కడే చంపేస్తాను వెధవ, వాడి చూపే చాలా చండాలంగా ఉంది అన్నాడు. సరే ఇక నేను వెళ్ళొస్తా, కాస్త ఇంట్లోకి ఎవరు వస్తున్నారు అని చూస్తూ ఉండు అని ఇక వెళ్ళిపోయాడు సుమిత్. సుమిత్ వెళ్ళిపోయాక వామ్మో సమయానికి ఈయన వచ్చారు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడేం చేసేవాడో అసలు. ఎందుకు నాకు పెళ్లి జరిగిందని తెలిసాక కూడా ఇలా నా వెంట పడుతున్నాడు అనుకుంది మౌని. ఇక సుమిత్ ఇంటి నుండి బయటకి వచ్చిన విశాల్ కారులో కొద్ది దూరం వెళ్ళాక షిట్ వాడు కరెక్ట్ టైంకి రావాలా, అసలు దాంతో మాట్లాడే ఛాన్స్ కూడా రాలేదు నాకు అని ఫ్రస్ట్రేట్ అవుతూ.
మొగుడుతో బాగానే క్లోజ్గా మూవ్ అవుతున్నావు కదా! వాడిని నీకు దూరం చేసి నిన్ను నా కాళ్ళ దగ్గర పడేస్తానే. అప్పుడు నీ సంగతి చూస్తాను. అయినా నేను దాన్ని వదలను కదా! మళ్ళీ ఎలా అయినా దాన్ని కలిసి నా గుప్పిట్లోకి తెచ్చుకోవాలి అనుకున్నాడు. అప్పుడే విశాల్కి సురేష్ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అన్నాడు. ఎక్కడున్నావు విశాల్? నేను బయటికి వచ్చాను నాన్న. ఓ సరే కానీ నిన్ను ఇవాళ మంత్రిగారి అమ్మాయి కలుస్తాను అంది. నీ నెంబర్ తనకి ఇచ్చాను. ఆ అమ్మాయిని కలిసి కాస్త మంచిగా మాట్లాడు. సరేనా? అలాగే నాన్న అన్నాడు విశాల్. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.